బాబా తన భక్తులను ఎన్నడూ పస్తుంచనివ్వరు అనడానికి మరొక తార్కాణం. బోరీబందర్కు చెందిన ఒక అడ్వకేట్ షిరిడీ వెళ్తుంటే టిక్కెట్టు వంద రూపాయలు రైల్లో ఎవరో దొంగిలించారు. ఆ సంగతి ఎంత చెప్పినా టిక్కెట్ కలెక్టర్ వినలేదు. అంతలో ఒక వృద్ధుడు అతని చేతికి ఒక టిక్కెట్ ఇచ్చి తన వారు ఒకరు రానందున ఆ టిక్కెట్ అదనంగా ఉందని చెప్పాడు. తాను సాయి భక్తుడనని పరిచయం చేసుకుని అతడి షిరిడీ ఖర్చులన్నీ కూడా భరించి బాబా చరిత్ర గ్రంథం కూడా ఇచ్చాడు. బొంబాయిలో తన చిరునామా కూడా ఇచ్చి వెళ్ళిపోయాడు. అడ్వకేట్ తిరిగి వస్తూ దారిలో చరిత్ర గ్రంథం తెరవగానే దానిలో పది రూపాయల నోట్లు పది ఉన్నాయి. అతడిల్లు చేరేసరికి రైల్లో పోయిన పర్సు బాబా పటం దగ్గర ఉంది. ఆ వృద్ధుడికి ఇవ్వవలసిన పైకం తీసుకువెళ్ళి బొంబాయిలో విచారిస్తే అతని ఆచూకీయే లేదు. ఆ వృద్ధుడు సాయిబాబాయే.